అరే అదే లేవు, నువ్వు వెళ్ళు, కుర్చీలో అవి లోపల పెట్టించు, వెళ్ళు. సారీ అండి, ఏదో పొరపాటున.
పర్వాలేదండి, కొన్ని పొరపాట్లు బాధను పెంచావు.
చాలా వరకు ఖాళీ చేశారు. మిగిలిన ధాన్యం బస్తాలు, కొబ్బరికాయలు వచ్చే వారం సంతకు తొలగించేస్తాను. వస్తానండి.
అదేంటి వస్తానని వెళ్ళిపోతారే?
మళ్ళీ రావాలంటే వెళ్ళాలి కదండి.
అబ్బో మాటకారులే, అప్పుడప్పుడు వస్తూ ఉండండి. సారీ.
మీకేమైనా అవసరం వస్తే కబురు చేయండి, మా అన్నయ్యతో చెప్పి ఏర్పాటు చేయిస్తాను.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకే ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. తీరా తాళి కట్టరా.